Hello, good evening. Today stock market updates. Sensex ముంచేసిన ఇండిగో, బెల్ మరియు జొమాటో కంపెనీలు ఒక్కరోజే ఏడు లక్షల కోట్లు లాసు. స్టాక్ మార్కెట్ దేశీయ స్టాక్ మార్కెట్లు సూచీలు ఒక్కసారిగా సోమవారం నాడు కుప్పకూలిపోయాయి. ఇన్వెస్టర్లను టెక్ మహీంద్రా, రిలయన్స్ మరియు హెచ్డిఎఫ్సి మినహా మిగతా కంపెనీ షేర్లన్నీ కూడా ముంచేశాయి. దీంతో ఈ రోజు సెన్సెక్స్ దశలో ఒక దశలో ఎనిమిది వందల పాయింట్ల మేర పడిపోయింది. ఒక్క రోజులోనే ఇన్వెస్టర్ల సంపద ఏడు లక్షల కోట్ల పైగా ఆవిరైపోయింది. మరి ఈ రోజు స్టాక్ మార్కెట్ల సూచీలు ఎందుకు పడ్డాయో క్రింది కొంత తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నిఫ్టీ ఇరవై ఐదు వేల తొమ్మిది వందల అరవై వద్ద స్థిరపడింది. రెండు వందల ఇరవై ఐదు పాయింట్లను నష్టపోయి, మరియు సెన్సెక్స్ ఆరు వందల తొమ్మిది పాయింట్లు నష్టపోయి ఎనభై ఐదు వేల నూట రెండు వద్ద స్థిరపడింది. ఈరోజు మొదటి నుంచి కూడా స్టాక్ మార్కెట్ సూచీలు డిసెంబర్ ఎనిమిదవ తేదీ అనగా సోమవారం నాడు భారీ నష్టాల మధ్య ముగిశాయి. విదేశీ మదుపరులు అమ్మకాలను దిగడంతో రూపాయి విలువ మరీ బలహీనతకు షేర్లు పడిపోయేందుకు ప్రధాన కారణంగా నిలిచాయి. స్మాల్ క్యాప్ మరియు మిడ్ క్యాప్ సూచీలు భారీగా పతనమయ్యాయి. అలాగే అమెరికా ఫెడరల్ రిజర్వ్ రిజర్వ్ వడ్డీ రేట్లు ప్రకటించిన చేస్తున్న నేపథ్యంలో ఇన్వెస్టర్లు అప్రమత్తంగా వ్యవహరించి ఆయా కారణాలతో బాంబే స్టాక్ ఎక్స్చేంజ్ సూచీలు ఒక దశలో ఎనిమిది వందల పాయింట్లు పైగా నష్టపోయాయి. ఈ ఎలా ఇలా ఉంటే నిఫ్టీ ఇరవై ఆరు వేల మార్కు దిగువకు వచ్చేసింది. దీంతో బిఎస్ఈలో నమోదిత కంపెనీలు విలువ ఒక్క రోజులోనే సుమారుగా ఏడు లక్షల కోట్లు ఆవిరైపోయాయి. ఇంట్రాడేలో సెన్సెక్స్ ఎనభై ఐదు వేల ఆరు వందల ఇరవై నాలుగు పాయింట్ల వద్ద నష్టపోయి నష్టంతోనే ట్రేడింగ్ మొదలుపెట్టింది. ఏ సమయంలోనూ కోలుకునే పరిస్థితి కనిపించలేదు. రోజంతా నష్టాల్లోనే ట్రేడింగ్ చేసింది. ఒక దశలో ఎనభై నాలుగు వేల ఎనిమిది వందల డెబ్బై ఐదు స్థాయికి పడిపోయింది. చివరకు ఆరు వందల పది పాయింట్ల నష్టంతో ఎనభై ఐదు వేల నూట రెండు వద్ద స్థిరపడింది. ఇక నిఫ్టీ కూడా కొంతమేరకు అలానే కనిపించింది. డాలర్తో పోలిస్తే రూపాయి విలువ తొంభై పాయింట్ సున్నా తొమ్మిది స్థాయికి దిగిపోయింది. ఇక సెన్సెక్స్ థర్టీలో ఇండెక్స్లో టెక్ మహీంద్రా, రిలయన్స్ మరియు హెచ్డిఎఫ్సి బ్యాంకులు మినహా మిగతా కంపెనీ షేర్లన్నీ కూడా నష్టాల్లోనే ముగిశాయి. అందులో ప్రధానంగా ఇండిగో ఇండిగో సంస్థ గురించి గత వారం రోజులుగా కొంత ఆర్థిక సంక్షోభంలో ఉన్నట్లు తెలుస్తుంది. ఈ సంక్షోభం వల్ల ఫ్లైట్లన్నీ క్యాన్సిల్ చేసి ప్రయాణికులను ఎంతగానో ఇబ్బంది పెడుతున్న సంగతి మీడియాలోను సోషల్ మీడియా సైతం అంతా చూస్తూనే ఉన్నాం.
ఈ ప్రధానంగా ఇండిగోతో పాటు BEL, Eternal Trent, Tata Steels మరియు బజాజ్ ఫైనాన్స్ వంటి స్టాక్స్ అత్యధికంగా నష్టపోయాయి. గ్లోబల్ మార్కెట్లో ఈరోజు బ్రెంట్ క్రూడ్ ఆయిల్ ధర అరవై మూడు డాలర్ల వద్ద ఉంది. బంగారం ఔన్సు ధర నలభై రెండు వేల ఎనిమిది రూపాయ ఎనిమిది డాలర్ల వద్ద కొనసాగుతుంది. అమెరికా ఫెడ్ వడ్డీ రేట్లపై డిసెంబర్ పదవ తారీఖున నిర్ణయం ప్రకటించనుంది. ఈసారి ఇరవై ఐదు బేసిక్ పాయింట్ల మేర కోత ఉండవచ్చని నిపుణులు అంచనా వేస్తున్నారు. అయితే అందుకనే విరుద్ధంగా నిర్ణయం తీసుకుంటే మాత్రం మార్కెట్పై ఒత్తిడి పడుతుందని రిటైల్ ఇన్వెస్టర్లు అమ్మకాలను చేపడుతున్నారు. ఈ మార్కెట్ విశ్లేషణను అంచనా వేసి భారత్ మార్కెట్లో నుంచి విదేశీ ఇన్వెస్టర్లు అమ్మకాలను ఎక్కువ మొత్తంలో చేపడుతున్నారు. డిసెంబర్ ఐదవ తేదీన నాలుగు వందల ముప్పై తొమ్మిది కోట్లు వెనక్కి తీసుకున్నారు. డిసెంబర్ నెల ఈ వారంలో విలువైన స్టాక్స్కు ఆరు వేల ఐదు వందల ఎనభై నాలుగు కోట్ల విలువైన స్టాక్స్ను విదేశీ పెట్టుబడిదారులు అమ్మకానికి పెట్టారు. రూపాయి పతనం సైతం మార్కెట్పై ప్రతికూల ప్రభావం చూపిస్తుంది. క్రూడ్ ధరలు సైతం పెరుగుదల మరియు విదేశీ నిధులు తరలింపుతో వంటి కారణాలు డాలర్ విలువను తొంభై రూపాయలకు చేర్చింది. దీర్ఘకాలంతో పాటు ఇదే పరిస్థితి కొనసాగితే భారత ఆర్థిక వ్యవస్థపై ప్రధాన ప్రభావం పడే అవకాశం ఉందని ఆర్థిక నిపుణులు సైతం వెల్లడిస్తున్నారు. భారత్ మరియు అమెరికా వాణిజ్య ఒప్పందంపై ఎలాంటి పురోగతి లేకపోవడము మరియు మార్కెట్ల ప్రభావం చూపుతూ చూపుతుందనే ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. అలాగే జపాన్ ప్రభుత్వం బాండ్లపై రాబడి సరికొత్త గరిష్టాలకు చేరుకుంది. దీంతో యోన్ తిరుగుబాటుదారులు చేస్తున్న సంబంధంలో జపాన్తో బాండ్ల రాబడి పెరిగితే భారత్ వంటి దేశాలకు ప్రతికూలంగా మారుతుందనే అంశాలు కొన్ని పరిగణనలో తీసుకుంటున్నారు. కానీ ఇదిలా ఉంటే అమెరికా మరియు అమెరికా ఈ మధ్యనే చేసిన ఫెడ్ రేట్లు మాత్రం పెరిగే ఛాన్స్ ఉంది అనే వార్తతో ఈ మేర నష్టం జరిగిందని ఎక్కువగా జరిగే అవకాశం ఉందని ఆర్థిక నిపుణులు సైతం అంచనా వేసి తమ అభిప్రాయాలను వ్యక్తం చేస్తున్నారు. Thank you for watching.